క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో మరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. వినముందు వినే ముందు వచ్చిన మనవి, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. మీరు చేసుకుంటూ మీతో పాటుగా మరికొంతమంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. సబ్స్క్రైబ్ చేస్తే డైరెక్ట్గా మీకు యూట్యూబ్ పెట్టిన వెంటనే మీకు వస్తుంది, వీడియో చేసిన వెంటనే. అలాగనే మరి షేర్ చేయండి, లైక్ చేయండి. చేసేసినందువలన మరి కొంతమంది వినగలుగుతారు, చూడగలుగుతారు. ఈ విషయాన్ని గమనించి మీరు వీడియో షేర్ చేయాల్సిందిగా మనం చేస్తూ ఉన్నా. అంతేకాదు మరి గతంలో మీరు అందరూ కూడా మరి లైక్ చేశారు, షేర్ చేశారు, అంతేకాదు సబ్స్క్రైబర్స్ కూడా చేశారు. అయితే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోయింది. అందువలన మళ్ళీ కొత్తగా మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది అన్నది నా యొక్క ఆలోచన. దయచేసి గమనించి మీరు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నుంచి ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చెప్పబడుచున్నటువంటి మాట, మరి దైవజనుడు దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి యెషయా గారి ద్వారా ప్రవచనం చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును అని తెలియజేయబడింది. ప్రియమైనటువంటి వారులారా, ఈ విషయాన్ని మీరు గమనించండి. కన్యక అంటే ఎవరు, ఆమె పేరేంటి? ఇది ఇంకా అప్పటికి వెల్లడి కాలేదు. ఇది రెండు వేల సంవత్సరాలకు పూర్వం ఎప్పుడో ఐదు వందల సంవత్సరాలకి క్రితమే, అంటే ఇప్పటికీ రమారమి మూడు వేల సంవత్సరాల క్రితం వ్రాయబడినటువంటి మాట. అప్పుడు దేవుని ప్రవక్త అయినటువంటి దేవి దైవజనుడు ఏదైతే ఆ రోజున ప్రవచిస్తారో అదే నెరవేర్పు జరిగినప్పుడు దానిని ప్రవక్త అని అతనిని పిలుస్తారు. ఆ ప్రవచనాన్ని ప్రవచనము అంటారు. అంటే జరగబోయే విషయాన్ని ముందుగా తెలియచేయటము అనేటటువంటి మాట. కనుక ప్రియమైనటువంటి వారిలో అక్కడ చెప్పబడినటువంటి విషయం ఏంటంటే, కన్యక గర్భవతి అయి, అంటే కన్యక అంటే ఎవరు? ఆ రోజుల్లో ప్రతి ఒక్క కన్యక కూడా, ప్రతి ఒక్క యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి కుమార్తె కూడా నా గర్భంలో నుంచి వస్తాడా, నా గర్భంలో నుంచి వస్తాడా, నా గర్భంలో నుంచి వస్తాడా అని చెప్పి ఎదురు చూచేవారు ఆ దినాల్లో. అటువంటి దినాల్లో మరి రమారమి కొన్ని వందల సంవత్సరాలు జరిగిన తర్వాత మరి కన్యక గర్భవతి కన్యక అయినటువంటి యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి కుమార్తె ప్రదానము చేయబడి, అంటే ఇంకా పెళ్లి కాలేదు. మీకు తెలుసు ప్రదానం ఎప్పుడు చేస్తారో మీకు తెలుసు. ప్రదానమైన తర్వాత కొంతమంది నెల రోజులకి పెళ్ళిళ్ళు చేసేవారు ఉన్నారు, వారం రోజులకి చేసేవారు ఉన్నారు, ఒక దినంలో చేసేవారు ఉన్నారు, కొన్ని సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి కూడా పెళ్లి చేసిన వారు ఉన్నారు, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా. అయితే అదేవిధంగా అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆమెను ప్రదానము చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే యోసేపు. యోసేపు ఎవరిలో నుంచి వచ్చాడు అంటే యూదాలో నుంచి వచ్చాడు. ఆయన యూదా గోత్రము వాడు యోసేపు. ఆ యూదా వంశంలోనే యూదా గోత్రపు సింహం అయినటువంటి యేసు ప్రభు వారు భూమి మీదకి మనుష్య కుమారుడిగా జన్మించటము జరిగింది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. రెండవ విషయం ఏంటంటే, ఆ దినాలలో ఎదురు చూసేటటువంటి కుమార్తెల్లో మరియమ్మ కూడా ఒక ఆమె. కానీ నేను అనుకుంటాను ఆమె ఎదురు చూడలేదు అని నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఆమె గర్భము ధరించక మునిపే దేవుని దూత గాబ్రియేల్ దూత ఆయన ఆమె యొద్దకు వచ్చి ఆమెతో మాట్లాడటం మనం చూస్తున్నాం. దయాప్రాప్తురాలా అనేటటువంటి మాటను మనము మత్తయి సువార్తలో చూస్తాం, లూకా సువార్తలో కూడా మనం చూస్తాం. అయితే దయాప్రాప్తురాలా నీకు శుభము శుభము కలుగునుగాక అనినప్పుడు ఆమె అడిగింది, దేనికి ప్రభు అని. ఆ దేవదూత ఏం చెప్పిందంటే, అమ్మా నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నుకున్నాడు, నీ గర్భము నుండి ఒక కుమారుడు జన్మిస్తాడు, అతని పేరు ఇమ్మానుయేలు అని నువ్వు పేరు పెడతావు అని చెప్పేసి తెలియపరిచాడు. ఇది ఎప్పుడు రమారమి అప్పటికి ఐదు వందల సంవత్సరాలకు పూర్వమే దేవదూత ఆజ్ఞను అనుసరించి, అంటే దేవుని మాటను అనుసరించి దైవజనుడైనటువంటి యెషయా గారి ద్వారా ప్రవచనం నెరవేరింది. ఆ ప్రవచనం అప్పుడు ఆయన ప్రకటిస్తే అది ఎప్పుడుకో రమారమి ఐదు వందల సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఆ కుమార్తెను దేవుడు ఎన్నుకుని ఆమె గర్భమునందు యేసయ్యను ప్రవేశపెట్టాడు. మరి ఈ దినాలలో అయితే చాలా వరకు ఏం చేస్తారంటే, పెళ్లికి ముందే ఆమె గర్భవతి అయితే ఆమె శీలాన్ని శంకిస్తారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. కానీ అక్కడ ఆమె యొక్క భర్త కూడా చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోనే మనకి ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో కనిపిస్తుంది. అది ఏమి అంటే, ఆమె కన్యక అయి ఉండి గర్భవతి అయింది, ఇంకా నేను పెళ్లి చేసుకోలేదు అని చెప్పి ఆయన ఆవిడ్ని అవమానం పరచనొల్లక, అంటే ఆమె పాపం చేసింది అని అనుకుంటూ అనుకోవచ్చు గాక, కానీ ఏమంటున్నాడంటే ఆమె పాపము చేసిందని లోకానికి తెలియకముందే నాకు తెలియనట్లుగా ఆమెను నేను విడిచిపెడతాను అని తను నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న తర్వాత ఏం జరిగింది అనేది ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి వారులారా, దేవుని దూత స్వప్నమందు కనిపించి యోసేపుకి చెప్పడం జరిగింది. ఏంటంటే, యోసేపు, నువ్వు ఆమె ఆమెను విడరా విడ విడిచిపెట్టడానికి నువ్వు ఎన్నడూ కూడా ఆలోచన చెయ్యకు. ఆమె గర్భము ధరించినది మనుష్యుడి వల్ల కాదు, పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది తప్ప ఇంకేమీ ఆమె పాపం చేయలేదు. కనుక ఆమెను విడిచిపెట్టడానికి నువ్వు ముందడుగు వెయ్యకు అని చెప్పిన తర్వాత ఈయనేం ఆలోచించాడంటే, అయితే ఈమె పాపం చెయ్యలేదు కనుక ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఆమెను చేర్చుకుంటాను. చక్కగా చేర్చుకున్నాడు. ఈ దినాలు అలా చేర్చుకున్న వాళ్ళు లేరు. ఎందుకంటే ఈ దినములు ఈ దినాలన్నీ కూడా పాపంతో నిండిపోయి ఉన్నాయి. కానీ ఆ దినాల్లో అలా పాపాలు చేసేవారు ఎవరో ఉంటే ఉండొచ్చు కాక అది వేరే సంగతి. కానీ ఈమె పాపము చేయలేదన్న విషయం దేవునికి తెలుసు, దేవదూతలకు తెలుసు, యెషయా గారికి తెలుసు, యేసు ప్రభువుకు తెలుసు, మరి ప్రాముఖ్యంగా యోసేపుకి కూడా తెలుసు. ఈ విషయాన్ని అప్పుడు తెలియపరిచినప్పుడు ఆయన గమనించాడు, అక్కున చేర్చుకున్నాడు. తరువాత ఆమె ప్రసవించిన తరువాత మగ కుర్రాడిని కన్నిన తర్వాత ఆమె తను కలిసి భార్యాభర్తలిద్దరూ కలిసి అతనికి పేరు పెట్టడం జరిగింది. ఆ పేరుకు ముందు జరిగిన విషయం ఏంటంటే, ఇమ్మానుయేలు అన్న పేరుకి భాషాంతరంన మనకు ఒక మాట కనిపిస్తుంది. ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కూడా ఆ మాట నెరవేర్పు జరుగుతూనే ఉంది. నమ్మిన వారికి నమ్మకంగా జరుగుతుంది, నమ్మని వారికి శిక్ష ప్రకారం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించవలసింది. అందుకు మార్కు సువార్త పదహారు పదహారులో ఏమంటున్నాడంటే, నమ్మి బాప్తిసం పొందిన వారికి నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్తుంది. అయితే ఇప్పుడు నమ్మని వాని గురించి నేను మాట్లాడను, కానీ నమ్మిన వాని గురించి మాత్రం మాట్లాడతాను. ఆమె నమ్మింది, రక్షింపబడింది, తన గర్భము నుంచి కుమారునికి జన్మనిచ్చింది. అలాగే యోసేపు నమ్మాడు. ఆయన ఏకముగా ఇమ్మానుయేలు దేవుడికి అంటే ఆ యోసే యో యేసునకు తండ్రిగా మిగిలిపోయాడు ఆయన. అంటే యోసేపు మరియమ్మలకు పుట్టినటువంటి యేసుగా ఆయన్ని గుర్తించారు. ఆయన ఆ దినాల్లో వడ్రంగ పని చేసేవాడు. ఈ రోజున ఏ పని చేస్తే ఆ కులాన్ని సృష్టిస్తూ ఉన్నారు. కానీ ఆ దినాల్లో అలా సృష్టించేవారు కాదు. ప్రతి ఒక్కరూ ప్రతి పని, కాలువలు తుడిచేవారు ఈ రోజుల్లాగే, వడ్ల పని అంటే వడ్రంగి పని చేసేవారు, వడ్ల పని చేసేవారు, కంచరం పని చేసేవారు, ఇనప పని చేసేవారు, ఇలా రకరకాల పనులు చేసేవారు ఆ రోజుల్లో. ఎందుకంటే ఆ రోజుల్లో బ్రతకటానికి పని కావాలి తప్ప జీవించడానికి పని కాదు. ఈ రోజున జీవించటానికి కురం కావాలి, బ్రతకటానికి పని కావాలి, దాచుకోవటానికి డబ్బు కావాలి. ఆ రోజులు అవేవి లేవు. కనుక కన్యక గర్భం నందు కుమారుడు అనుగ్రహింపబడును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టిదురు అని చెప్పేసి యెషయా గారి ప్రవర్తన. మరి మత్తయి సువార్తలోకి వచ్చేసరికి మనకేం కనిపిస్తుందంటే యేసు క్రీస్తు జనన విధానం ఎట్లనగా అని మనకి తెలియజేయబడుతుంది. అది ఒకటి పద్దెనిమిదిలో. అక్కడి నుంచి మనం ఆ యొక్క నాలుగో వచనాలు కరెక్ట్గా చదివినట్లయితే ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టారు. ఇమ్మానుయేలుగా దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. ఈ విషయాన్ని గమనించాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇమ్మానుయేలు అన్న పద పదానికి అర్థం తెలియకో తెలుసో తెలియదు కానీ ఆ పేర్లు పెట్టుకొని బ్రతికేస్తూ ఉన్నారు. ఇది బ్రతకటానికి కాదు, జీవించటానికి మాత్రమే. బ్రతకటానికి పేరు ఎవరైనా పెట్టుకోవచ్చు, జీవించటానికి పేరు పెట్టుకోవాలి. బ్రతకడం అంటే పొట్టను పోషించుకోవడం, శరీరాన్ని పోషించుకోవడం. జీవించడం అంటే ఇహమందును పరమందు కూడా జీవించాలి. యావ యావజ్జీవ ఖైదు అంటారు చూసారా, అది పద్నాలుగు సంవత్సరాలే. కానీ యావజ్జీవ అనే బదులు శాశ్వత జీవం అని సంబోధించాలి. అందుకే ఒక దగ్గర ఏం రాయడంటే శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ప్రత్యక్షము కాచుండెను, అగుచుండెను అని చెప్పి మీకా గ్రంథంలో ఐదు రెండులో మనకి తెలియజేయబడుతూ ఉంది. కనుక ప్రియమైనటువంటి వారలారా, మరి ఇమ్మానుయేలు అనబడినటువంటి మనుష్య కుమారుడి భూమి మీదకి రావటానికి ఒక సాధనముగా ఒక కుమార్తె, ఒక కన్యక ఏర్పరచబడితే పెండ్లి కానటువంటి కుమార్తె. ఈ రోజున సంఘము పెండ్లి కుమార్తె, మరి దేవుడు వరుడిగా రాబోచు ఉన్నాడు. ఆ రోజున నన్ను కన్యక మాదిరిగా సిద్ధపడి ఆయనను వివాహము ఆడవలసిన స్థితి ఉన్నది. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఒక్కసారి ఆలోచించండి. ఆ కన్యక స్థితిలో నువ్వు ఉండగలవా? ఒకసారి ఆలోచించు. అలా ఉండాలంటే నిజమైనటువంటి క్రిస్మస్ ఎక్కడో ఏదో రోడ్ల మీదో, సంఘాల్లోనో, ఇంట్లోనో, లేదా పెద్ద పెద్ద స్టేజీలేసో జరుపుకునేది క్రిస్మస్ కానీ కాదు. నీవు స్వయముగా నీ హృదయాన్ని తెరిచి, గత వారంలో ఒక మాట చెప్పుకున్నాం, స్థలం ఇయ్యుడు అని. అలాంటి స్థలం ఇచ్చి, నీ హృదయంలో స్థలం ఇచ్చి యేసు ప్రభువుని ఆహ్వానించుకుంటే ఆయన నీ హృదయంలో ఉదయించినప్పుడు లేదా జన్మించినప్పుడు నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందము నీ జీవితంలో చూడగలవు. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ స్వరూపి దయగల దేవానికి వందనాలు. ఈ యొక్క సమయంలో విత్తబడినటువంటి మాటలు నీ బిడ్డల హృదయాంతరాల్లో ఫలింప చేయండి. వాక్య వాక్యానుసారమైన జీవితమును దయచేయండి. మీరే మహిమ పొందండి. అనేకులకు ఈ యూట్యూబ్ ఛానల్ చేరటానికి కృప దయచేయండి. అనేకులు సబ్స్క్రైబ్స్ రావటానికి, అనేకులు వినటానికి, అనేకులు షేర్ చేయటానికి కూడా మీరే కృప చేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వచ్చున్నాం తండ్రి, ఆమేన్. God bless you.